నా పేరు నాగరాజు. నేను గుంతకల్ నుంచి వచ్చాను. మా అమ్మ పేరు అంజినమ్మ. మా అమ్మకి గల్ బ్లాడర్లో ఇన్ఫెక్షన్ ఎక్కువయ్యి చాలా సమస్యాత్మకంగా ఉంటే అనంతపురం కింగ్స్ సవేరాకి వెళ్ళమని డాక్టర్ సుధీర్ సార్ గారు ఇక్కడ పంపించారు. ఆ సమయాన చౌదరి సార్ గారు మాకు ఈ విధంగా గల్ బ్లాడర్ ఆపరేషన్ చేస్తామని ఈ విధంగా ఆయన చెప్పాడు. అదే రోజు ఆపరేషన్ కూడా చేశారు. ఇక్కడున్న స్టాఫ్ కానీ, నర్సులు కానీ, డాక్టర్లు కానీ చాలా బాగా చూసుకున్నారు. కింగ్స్ సవేరాలో సదుపాయాలన్నీ చాలా చక్కగా ఉన్నాయి. మా అమ్మగారికి ఎండోస్కోపీ ద్వారా గల్ బ్లాడర్ని కోత లేకున్నట్లా తీశారు. అదేవిధంగా ERCP కూడా చేశారు. చాలా చక్కగా చేశారు. ఎందుకంటే తన వయసు ఇప్పుడు 65 పైన ఉన్నాయి. ఈ వయసులో లాప్రోస్కోపిక్ ద్వారా ఆపరేషన్ చేయడంతో మా అమ్మగారు కోత పెట్టే మిషన్ ఆపరేషన్ కంటే ఈ ఆపరేషన్ చాలా తనకు హానికరంగా లేకున్నట్లు చాలా త్వరగా కోలుకోగలిగింది. ఈ యొక్క స్పెషాలిటీస్ కల్పించిన కింగ్స్ సవేరాకి మా అమ్మగారు మేమిద్దరు ఎంతో కృతజ్ఞతగా ఉంటాము.